బావా, నాకు డౌట్.
ఏంటి?
ఇప్పుడు గ్రీన్లాండ్ ఏమో ఫుల్ ఆఫ్ ఐస్తో ఉంటుంది, ఐస్లాండ్ ఏమో ఫుల్ ఆఫ్ గ్రీనరీగా ఉంటుంది. ఐస్ ఉన్న ల్యాండ్ని ఐస్లాండ్ అని పెట్టకుండా గ్రీన్లాండ్ అని ఎందుకు పెట్టారు?
ఓకే, లెమన్ని కట్ చేసుకొని ఒక హాఫ్ పీస్ తీసుకునిరా and glass of water and salt తీసుకునిరా.
ఓకే, తీసుకొచ్చా. Salt, water, lemon.
Okay, ఆ లెమన్ పీస్ని వాటర్లో స్క్వీజ్ చేయి. కొద్దిగా సాల్ట్ వేయి. కలుపు. ఇటు.
ఆన్సర్ చెప్పు.
నాకు తెలియదు అమ్ముడు, సారీ.